ప్రజావాణి అర్జీలు సకాలంలో పరిష్కరించాలి: జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో సోమవారం ప్రజావాణిలో నూట యాభై ఒక్క దరఖాస్తులు జిల్లా కలెక్టర్ స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో జడ్పీ సీఈఓ వినోద్ కుమార్, డిఆర్డీఓ శేషాద్రి తదితరులు పాల్గొన్నారు. బాధితుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా గ్రీవెన్స్ డే కార్యక్రమం. గ్రీవెన్స్ డే కార్యక్రమంలో ఇరవై మూడు ఫిర్యాదులు స్వీకరణ. జిల్లా ఎస్పీ మహేష్ బి.గితే ఐపీఎస్ ఆయా పోలీస్ స్టేషన్ల అధికారులకు ఫోన్ చేసి బాధితుల సమస్యలను చట్టపరంగా త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు.